Welcome to T B C News. Telangana Mudiraj Mahasabha ఆధ్వర్యంలో గ్రామ కమిటీల ఏర్పాటు ప్రారంభం చేసిన జిల్లా అధ్యక్షులు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్. మహబూబ్ నగర్ రూరల్ మండలం రామచంద్రాపూర్ గ్రామంలో ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ గ్రామ కమిటీని తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు మెట్టుకాడి ప్రభాకర్ మరియు మండల అధ్యక్షుడు తుపాకుల చంద్రుడు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు మెట్టుకాడి ప్రభాకర్ మాట్లాడుతూ రానున్న రోజులలో ముదిరాజులు రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. గ్రామ స్థాయిలో ఎప్పుడైతే ఐక్యతగా కలిసిమెలిసి ఉంటామో వాటంతటా అవే పదవులు వస్తాయన్నారు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ పార్టీలుగా విడిపోకుండా కులపరంగా ఏకత సాధించినప్పుడే అనుకున్న లక్ష్యాలు నెరవేర్చుకోగలుగుతామన్నారు. నిర్దిష్టమైన ప్రణాళికలతో ముందుకు వెళితే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముదిరాజులు ఎదగడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా రామచంద్రాపూర్ తెలంగాణ ముదిరాజ్ మహాసభ గ్రామ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా వరద దశరథం, ప్రధాన కార్యదర్శిగా బోయిని ఆంజనేయులు, ఉపాధ్యక్షులుగా ఆర్ వెంకటేష్, ఏ హుస్సేన్, కోశాధికారులుగా ఏ కృష్ణయ్య, వల్గిరి కిట్టు, సహాయ కార్యదర్శులుగా వల్గిరి కురుమయ్య, పద్మనారాయణ, కార్యవర్గ సభ్యులుగా వరద తిరుపతయ్య, వరద జగదీష్, అంకర్ల బాలయ్య, బోయిని సీను, వల్గిరి లక్ష్మయ్య, వరద వెంకటయ్య, వల్గిరి రాములు, వరద శేఖర్, రేకులంపాడు శివ, ఆర్ పెద్ద వెంకటయ్య ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా నాయకులు బోల యాదయ్య, వాకిటి దయాకర్, వరద తిరుపతయ్య, ముదిరాజ్ కుల బంధువులు తదితరులు పాల్గొన్నారు.